వరంగల్ కాంగ్రెస్ లో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. భద్రకాళి ఆలయ ధర్మకర్తల మండలి ఏర్పాటుపై మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మధ్య వివాదం రాజుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. వరంగల్ కాంగ్రెస్ లో విభేదాలపై టీపీసీసీ ఆరా తీస్తోంది. కొండా నాయిని వివాదంపై ఆరా తీసింది టీపీసీసీ. కొండాతో సమస్య ఉంటే ఫిర్యాదు చేయాలని నాయినికి సూచించింది. గతంలో చేసిన ఫిర్యాదునే పట్టించుకోలేదన్నారు నాయిని. టీపీసీసీ చెప్పినా మంత్రి ఇబ్బంది పెడుతున్నారంటూ ఆరోపించారు. ఇక ఎవరికి ఫిర్యాదు చేయబోను అంటున్నారు నాయిని రాజేందర్ రెడ్డి. తాను చేయాల్సింది చేస్తాను అని తేల్చేశారు నాయిని. తనకు తెలియకుండా ధర్మకర్తలు నియమించారన్నారు నాయిని. వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి కొండా సురేఖ. నాయిని అదృష్టం కొద్దీ గెలిచిన ఎమ్మెల్యే అన్నారు. మంత్రిగా ఇద్దరికీ పదవులిచ్చే స్వేచ్ఛ కూడా తనకు లేదా అంటూ ప్రశ్నించారు. అధిష్టానం ఇచ్చిన పేర్లనే ధర్మకర్తలుగా ఖరారు చేశారని, తన మనుషులకు పదవులిచ్చుకోలేదని వివరించారామె.
చాలా రోజులుగా పెండింగ్ ఉంది, వాళ్ళ పేర్లు ఇవ్వరు, అది కంప్లీట్ చేయలేదు. అది ఇప్పుడు చైర్మన్ది కూడా కాదు, మెంబర్లు ఇద్దరు. ఆ మెంబర్లు ఇద్దరిని ఎవరినో ఒకరిని వేసాం. వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు. మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం. మేము ఇక్కడ మేము కావాల్సుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు. ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాధ.
నా నియోజకవర్గంలో.
ఆయన నాకంటే చిన్నోడు, ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు. పాపం నా తర్వాత అయ్యిండు, ఏదో అదృష్టం కొద్దీ అయ్యిండు. నేను ఆయనని ఏమీ అనదలుచుకోలేదు. ఎందుకు అని అంటే ఆయన విఘ్నతకే వదిలేస్తా ఉన్నాను, అందుకంటే నేను ఎక్కువ ఏం మాట్లాడను.